కూచిపూడి నృత్యంను అభ్యసించి మరెందరికో ఆ కళను నేర్పిస్తూ ముందుకు సాగుతున్న గుంటుపల్లి మధురమకు ఆదివారం అభినందన కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. నీలి సుకన్య, నీలి వెంకటేశ్వరరావు శ్రీ శారదా సంగీత నృత్య కళాశాల స్థాపించారు. ఈ సందర్భంగా నిర్వాహకురాలు మధురిమ వివరాలు అందించారు. నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే ముఖ్య కారణం మన తల్లిదండ్రులు. మా నాన్న సాంబశివరావు, అమ్మ సుబ్బలక్ష్మి, నాన్న టాపీ మేస్త్రి. ఆ పని చేసుకుంటూనే నన్ను ప్రోగ్రామ్స్కి తీసుకువెళ్తారు. అమ్మ టైలర్. నా కూచిపూడి డ్రెస్ అమ్మ స్టిచ్చింగ్ చేస్తారు. అమ్మకి బ్యూటీషియన్ కూడా వచ్చు. అలా ఎంతో కష్టపడి నన్ను ఈ స్థాయిలో ఉంచారు. వాళ్ళ రుణం నేను ఎన్నటికీ తీర్చుకోలేను. నాకు మా మేనమామ దుర్గాప్రసాద్, మేనత్త కుమారి, నాగరాజు మావయ్య ఎంతో ప్రోత్సహించారు. నేను ఇప్పటిదాకా 1600 ప్రోగ్రామ్స్ చేశాను. ఎన్నో అవార్డులు, రివార్డ్స్ను అందుకున్నారు. ఎన్నో పుణ్యక్షేత్రంలో నా కూచిపూడి నృత్య ప్రదర్శనను ఇచ్చాను. అలానే నేను 50 మంది స్టూడెంట్స్ను రెడీ చేస్తున్నాను. ఇలానే నన్ను ఇంకా ప్రోత్సహిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, లోకేష్, నారా బ్రాహ్మణి ఎంతో సహాయం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జవ్వాది కిరణ్ చంద్, మన్నెం శ్రీనివాసరావు, ఆకుల జయసత్య, మన్నెం రమేష్, సూపర్ సింగర్ రవికుమార్ మందా, సింగర్ రమేష్ మందా, బండారి నరసింహారావు, mangalagiri నియోజకవర్గ మున్సిపల్ విభాగ అధ్యక్షులు చిటిమల్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను మీ నాట్యాచారిణి గుంటుపల్లి మధురిమ. శ్రీ శారదా సంగీత నృత్య కళాశాలలో 2012 వాళ్ళు ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరిగింది, సుకన్య మేడం మరియు వెంకటేశ్వరరావు సార్ వాళ్ళు. నేను అక్కడ 2012 నుంచి నేర్చుకోవడం మొదలుపెట్టాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళ వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను. వాళ్ళ ఆధ్వర్యంలో 2022లో నేను డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ చేయడం జరిగింది. నాట్య మయూరి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్, డ్యాన్స్ క్లాస్ ఇన్స్టిట్యూట్ అనేది స్టార్ట్ చేశాను. మా గురువు గారు అనిల్ కృష్ణ సార్ గారు, వాళ్ళు నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. అలానే కమింగ్ టు my parents, వాళ్ళు చాలా కష్టపడి అన్ని పనులు మానుకొని నా ప్రోగ్రామ్స్ అనేసరికి నాతో పాటు వచ్చేవాళ్ళు. మా డాడీ టాపీ మేస్త్రి. ఎంత కష్టమైన పరిస్థితిలో ఉన్నా సరే ముందు ఆ పనిని ఆపి నా ప్రోగ్రాం కోసం వచ్చేవాళ్ళు. అమ్మ టైలర్, మిషన్ కుడుతూ డబ్బులు సంపాదించి నన్ను ఎంతో ఈ స్థాయిలో నిలబెట్టింది. సో వీళ్ళని అసలు నేను మర్చిపోలేను, వీళ్ళ రుణం నేను తీర్చుకోలేను కూడా. అండ్ లాస్ట్ ఇయర్ నేను కూచిపూడి సర్టిఫికేట్ కంప్లీట్ చేసుకున్నాను అనిల్ కృష్ణ సార్తో. అలానే నెక్స్ట్ ఇయర్ డిప్లొమా కంప్లీట్ చేయబోతున్నాను. Thank you for this given wonderful opportunity. Have a nice day.
అందరికీ నమస్తే అండి.
ఈరోజు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము mangalagiriలో 2012 సంవత్సరంలో ఈ శారదా సంగీత నృత్య కళాశాల స్థాపించామండి. ఎంతోమంది శిష్యుల్ని తయారు చేశాను. అందులో నాకు బాగా ఇష్టమైన శిష్యురాలు మధురిమ అండి. అట్లానే ఇక్కడ ఇన్స్టిట్యూట్ కాకుండా నా ఇన్స్టిట్యూట్ కూడా మధురిమకి ఇచ్చేసానండి. అది కూడా మధురిమ పేరు మీదే శ్రీ శారదా సంగీత నృత్య కళాశాల నడుస్తుందండి. అక్కడ mangalagiriలో స్టూడెంట్స్ ఉన్నారు, ఇక్కడ నాట్యమయూరి ఇన్స్టిట్యూట్లో కూడా స్టూడెంట్స్ ఉన్నారండి. దీని ద్వారా ఇంకా చాలామంది పిల్లలు కూచిపూడి డ్యాన్స్ నేర్చుకోవాలని నా కోరిక అండి. అందుకే నా ఇన్స్టిట్యూట్ కూడా తనకి అప్పచెప్పేసి నేను బయటకు వచ్చేసానండి. తను చేసే డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఫస్ట్ నుండి తనకి 3 ఇయర్స్ వచ్చినప్పుడు, 3.5 ఇయర్స్లో ఉన్నప్పుడు మా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిందండి. అప్పటి నుండి చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసేది. చిన్నప్పుడు 3.5 ఇయర్స్ 4 ఇయర్స్లో నేర్చుకునే వయసులో కూడా పెద్ద పిల్లలు చేసే డ్యాన్స్ని వెనకమాల ఉండి తను నేర్చుకునేది చాలా ఇంట్రెస్ట్గా. అసలు తన ఇంట్రెస్ట్ చూసి ఆ వయసులోనే నేను చాలా ఇంప్రెస్ అయ్యేదాన్ని అనమాట. అట్లా ఇప్పుడు బాగా పికప్లోకి వచ్చింది. తను సొంతగా ప్రోగ్రామ్స్ చేస్తుంది. సర్టిఫికెట్ కోర్సు కూడా రాయించానండి. నెక్స్ట్ డిప్లొమాకి ప్రిపేర్ అవుతుందండి. ఇలా.
మేము విజయశ్రీ సంస్కృత సేవా సంస్థ స్థాపించి 2014లో స్థాపించాం. అయినా అప్పట్లో మేము పెద్ద ప్రోగ్రాంలు చేసేవాళ్ళం కాదు. ఆ తర్వాత 2017లో తేజ ఆర్ట్స్లో అమ్మాయి ప్రపోజ్ చేసింది, మంచి కూచిపూడి డ్యాన్స్ పిల్లల్ని తీసుకొచ్చి. అప్పట్లో ఒక తాత్కాలికంగా ఉన్న తర్వాత ఎన్నో ప్రోగ్రాంలు ఇచ్చి మా ఒక సంస్థలో ఒక 7 సంవత్సరాల నుంచి మరి ఎన్నో ప్రోగ్రాంలు చేసి ఎన్నో అవార్డులు గెలుచుకుంది. అలా గెలుచుకునిటమే కాకుండా చదువులో కూడా మంచి నైపుణ్యంగా సాధించి మరి 10th వరకు కూడా మొన్న నాకు తెలిసి బాగా చదువులో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకుంది. అలాగే ఇప్పుడు కూచిపూడిలో కూడా ఇవాళ మరి సర్టిఫికేట్ సంపాదించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎంతోమంది గురువులు ఆ ఆశీస్సులు పొంది ఆ ఆశీస్సుల ద్వారాగా ఒక సర్టిఫికేట్ పొంది మరి ఈ స్థాయికి రావటమే కాకుండా మరి ఎంతోమంది విద్యార్థులుగా చిన్న చిన్న పిల్లలతో వాళ్ళకి ఆ అమ్మాయి నేర్చుకున్న కళని వాళ్ళకి పంచిపెట్టి వాళ్ళని కూడా ఒక స్థాయికి తెచ్చి ఈ రోజున
డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఈ పాప ఈ సర్టిఫికేట్లో అందజేసుకున్న దీని సందర్భంగా ఇక్కడ చేసుకున్న ఈ పిల్లలందరికీ ఈ కార్యక్రమాన్ని ఈ నాట్యమండలి అనేది విద్య అనేది అందరికీ నేర్పుకుంటూ తను డెవలప్ అయ్యి ఇలాగే ఈ గ్రామంలో ఎర్రబెల్లి గ్రామంలో ఇంకా అభివృద్ధి చెందాలని ఈ చంద్రబాబు నాయుడు గారితో కూడా ఈ ప్రశంసలు తీసుకున్నారు. ఇలాగే ఈ పాప గురించి లోకేష్ బాబు గారు కూడా ఉన్న విషయాన్ని తెలియపరుస్తూ ఇంకా అభివృద్ధి చేస్తానికి ఈ దీని నాట్య మండలికి అనేది ఒక ఈ రాజధాని గ్రామంలో కొంచెం సైట్ ఏర్పరచాలని ఈ కూడా అమ్మాయిని మేము కోరుకుంటాం. లోకేష్ బాబు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఈ దీని గురించి డెవలప్మెంట్కి చేకూర్చాలని అందరూ సంతోషంగా భావిస్తున్నాం.
శుభాకాంక్షలు అందరికీ. మీ అందరికి కూడాను ఈ సంవత్సరం భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ధనధాన్యాలు మీ కోరికలు నెరవేరాలని చెప్పి, అందరికీ ఉజ్వల భవిష్యత్తు కలగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు ఆత్మకూరు కొండయ్య, నేను యోగా మాస్టర్ని. చిరంజీవి మధురిమ ప్రోగ్రామ్స్ నేను విజయవాడలో మా నరసింహారావు ఆధ్వర్యాన విజయశ్రీ సంస్కృత సంస్థ తరపున నేను 5-6 కార్యక్రమాలు చూడటం జరిగింది. అసలు నేను ఎర్రబాలు అనుకోవట్లేదు, మన మధురిమది విజయవాడ అనుకున్నాను నేను. కానీ అద్భుతంగా చిన్న వయసు నుంచే నేర్చుకొని ఈరోజు.